గత ఐదేళ్ల అస్తవ్యస్త పాలనలో కుదేలైన రాష్ట్రాన్ని సీఎం చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం గాడిన పెడుతోందంటూ ఆదిరెడ్డి వాసు అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి స్థానిక ఒకటవ డివిజన్ లాలా చెరువు నుంచి బుధవారం శ్రీకారం చుట్టారు. మాజీ corporator T D P division incharge Kadali Ramakrishna కార్యాలయం వద్ద టీడీపీ పతాకాన్ని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, సిటీ పరిశీలకుడు బోళ్ల ప్రసాద్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్నికృష్ణ, శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కూడిపూడి సత్యబాబు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్ర వేణుగోపాలరాయుడు ఆవిష్కరించారు. ఇంటింటికి వెళ్లి ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై కరపత్రాలను పంపిణీ చేశారు. My TDP app ద్వారా ప్రజలు తమ అభిప్రాయాలను తెలియజేయవచ్చునని, ఇంకా ప్రభుత్వం ఏ ఏ కార్యక్రమాలు చేపట్టాలన్నది కూడా వారి ద్వారా ప్రభుత్వం తెలుసుకుంటుందన్నారు. ఏడాది కాలంగా మంచి చేశాం కాబట్టే ప్రతి ఇంటికి ధైర్యంగా వెళ్ళగలుగుతున్నామని తెలిపారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా చంద్రబాబు పాలన సాగిస్తున్నారని అన్నారు. మాజీ కార్పొరేటర్లు, టీడీపీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏదైతే తెలుగుదేశం పార్టీ ఒక కార్యక్రమాన్ని ఈ రోజున రూపొందించడం, దాన్ని ఈరోజు ప్రారంభించడం జరుగుతూ ఉంది. డోర్ టు డోర్ కార్యక్రమం. ఈ డోర్ టు డోర్ కార్యక్రమంలో ఏదైతే తెలుగుదేశం పార్టీ వారు క్లస్టర్స్ కానీ, యూనిట్స్ కానీ, బూత్ ఏజెంట్స్ కానీ అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళడం, ఆ ఇంటి దగ్గర ప్రజలతోటి మాట్లాడి ఏదైతే ఒక యాప్ ఉంది, my TDP app అని, ఆ యాప్ ద్వారా ప్రజల యొక్క డేటా యాప్లో ఉంటుంది. ఆ యాప్ ద్వారా ప్రజలతోటి చర్చించి వాళ్ళకి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, ఆ పనితీరుని మేము తీసుకోవడం, పార్టీ ఆఫీస్కి పంపించడం ఆన్లైన్లో, పనితీరుతో పాటు ఇంకేదైనా సమస్యలు ఉన్నాయో కూడా అడిగి ఆ సమస్యలు కూడా అన్నీ కూడా పార్టీ ఆఫీస్కి తెలియజేసే కార్యక్రమాన్ని ఈరోజు తీసుకోవడం జరిగింది. ఈరోజు మాకు నియో ఏదైతే రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో ఈరోజు అధికారికంగా ప్రారంభించుకున్నాం. సాయంత్రం నుంచి నలభై రెండు వార్డుల్లో క్లస్టర్స్, యూనిట్స్, బూత్ అందరూ కూడా క్షేత్రస్థాయిలో ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ సంవత్సరం పొడుగునా ఇచ్చిన మాటకు అనుగుణంగా పెన్షన్ పెంచిన వెయ్యి రూపాయలతోటి సంతృప్తిగా ఉన్నారా లేదా, గుంతలు లేని రోడ్ల వల్ల సంతృప్తిగా ఉన్నారా లేదా, దీపం పథకం కింద ఏదైతే గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నామో ఉచితంగా అది అందుతుంది. అలాగే తల్లికి వందనం సమస్యలు ఉన్నాయి. కొన్ని గత ప్రభుత్వంలో చేసిన మ్యాపింగ్ సమస్య వల్ల చాలామంది ఇబ్బంది పడతా ఉన్నారు తల్లికి వందనం. ఆ సమస్యలను కూడా గ్రీవియన్స్ రూపానంలో రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తామన్నాం. అది కూడా పరిష్కరించి వాళ్ళందరికీ నిధి ఇచ్చే కార్యక్రమం ఆ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు కూడా చేస్తూ ఉన్నారు. మరో పక్కన రేషన్ కార్డ్స్, గత ఐదు సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు కూడా ఇచ్చిన పాపానికి పోలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఈ నియోజకవర్గంలోనే ఐదు వేల ఒక్క వంద కొత్త రేషన్ కార్డు, అది ఎడిషన్ కానీ డిలీషన్ కానీ ఇతరితర రూపాన ఏదైనా కానివ్వండి, రేషన్ కార్డులు అర్జీలు పెట్టుకున్నారు. ఈ ఐదు వేల ఒక్క వంద రేషన్ కార్డు కూడా అతి దగ్గరలో ఇవ్వబోతా ఉన్నాం. రేషన్ కార్డు ఇచ్చిన వెంటనే కొత్త పెన్షన్స్ కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఇప్పటికే వితంతు పెన్షన్ కొత్తవి వచ్చినాయి.